Hi friends, welcome to our channel Ismart Akshara. Every Sunday non veg కాకుండా అప్పుడప్పుడు నాన్ వెజ్ని స్కిప్ చేసి ఇలా మష్రూమ్తో కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మష్రూమ్స్ని క్లీన్ చేయడానికి మష్రూమ్ పైన కొంచెం గోధుమ పిండి కానీ బియ్యం పిండి కానీ వేసి కొంచెం సాల్ట్ వేసి కొన్ని వాటర్ పోసుకోవాలి. వెంటనే ఒక్కొక్క మష్రూమ్ని ఇలా రబ్ చేస్తూ కడగాలి. అంతే, క్లీన్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా ఒక్కో మష్రూమ్ని రబ్ చేస్తూ ఉంటే క్లీన్ అవుతూ ఉంటుంది. వాటర్ చేంజ్ చేస్తూ 2-3 టైమ్స్ ఇలా వాష్ చేయాలి, చాలా క్లీన్గా అవుతాయి. నెక్స్ట్ ఒక్కో మష్రూమ్ని 4 పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇంతకన్నా చిన్నగా అయితే బాగుండదు, కొంచెం పెద్ద పెద్దగానే ఉండాలి పీసెస్. ఇలా మష్రూమ్స్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత వైట్గా నీట్గా ఉన్నాయో మష్రూమ్స్. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని అందులో ఒక 3 పావుల దాకా ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్లో మష్రూమ్స్ని వేసి కొద్దిసేపు ఫ్రై చేయాలి. ఈ మష్రూమ్స్ కొంచెం స్మూత్గా ఉంటాయి కాబట్టి బాగా కలపకుండా స్లోగా కలుపుతూ ఫ్రై చేయాలి. అంటే విరిగిపోకుండా స్లోగా కలపాలి. మష్రూమ్స్ ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అడుగున కొంచెం వాటర్ కూడా ఊరుతాయి, వాటిని కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని కూడా కర్రీ వండేటప్పుడు ఈ వాటర్ని కూడా యూజ్ చేయొచ్చు పారబోయకుండా. నెక్స్ట్ స్టవ్ మీద అదే కళాయి పెట్టుకొని ఒక 3 పావుల దాకా ఆయిల్ వేసుకొని ఇందులో కొంచెం జీలకర్ర వేయాలి. నెక్స్ట్ ఒక బిర్యానీ ఆకు ఇలా తుంచి వేసుకోవాలి. ఇందులోనే ఒక 2 ఇలాచి వేస్తున్నాను, ఒక 2-3 లవంగాలు కూడా వేయాలి. నెక్స్ట్ ఇందులో బాగా తరిగిన ఆనియన్స్ వేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా ఫ్రై అవుతాయి. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు గ్రేవీని ప్రిపేర్ చేసుకుందాం. గ్రేవీ కోసం ఒక 5-6 టమాటాలని తీసుకోవాలి. అందులో క్లీన్ చేసుకున్న అల్లం ముక్కలు, ఎల్లిపాయలు, ఒక 2 ఇలాచి, 2 దాల్చిన చెక్క, కొన్ని కాజు, ఒక 4-5 పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్ వేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేయాలి. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయ్యాయి కదా, ఇవి కంప్లీట్గా ఫ్రై అయితేనే కర్రీ గ్రేవీ బాగుంటుంది. బాగా ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేయాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంటుంది కదా, అది వేసుకోవాలి. ఇది మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసి ఇందులో ఒక 1 స్పూన్ దాకా పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి, ఒక 2 స్పూన్స్ కారం వేసుకోవాలి. ఒక 1 స్పూన్ సాల్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేయాలి. నెక్స్ట్ ఇందులో ఫ్రై చేసి ఉంచుకున్న మష్రూమ్స్ని కూడా వేసి బాగా మిక్స్ చేయాలి. ఆ మష్రూమ్స్తో ఉన్న వాటరు మష్రూమ్స్ని ఫ్రై చేసినప్పుడు వచ్చాయి కదా అడుగున, అవే.
ఇప్పుడు పైన ఆయిల్ తేలే వరకు కొద్దిసేపు మూత పెట్టి ఉంచుకోవాలి. 1 మినిట్ కంటే ఎక్కువ ఉంచకూడదు, కింద అడుగంటికి పోయిద్ది. అలా అడుగంటితే కర్రీ టేస్ట్ మారిపోయిద్ది, అందుకే చూసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో మూత పెడుతూ కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ మిక్సీ జార్లో కొన్ని వాటర్, అంటే ఒక గ్లాస్ దాకా వాటర్ పోసుకొని ఈ గ్రేవీలో పోసుకోవాలి. స్టార్టింగ్లో పల్చగా ఉంటుంది, కొద్దిసేపు ఒక 5 మినిట్స్ అలా ఉడికాక గ్రేవీ చిక్కబడిద్ది. ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మళ్ళీ కొద్దిసేపు ఉడికాక, అంటే ఆయిల్ కొంచెం పైకి తేలుతూ ఉన్నప్పుడు పైన కొంచెం కొత్తిమీర తరుగును చల్లుకోవాలి. అలాగనే కొంచెం కసూరి మేతి కూడా నలిపి వేసుకోవాలి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే అండి, easy and tasty mushroom gravy curry ready అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది ఫ్రైడ్ రైస్తో చాలా బాగుంటుంది. Thanks for watching. Bye bye.